హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు నేడు తాజా సమాచారం అండి. ఈ వీడియోలో వచ్చేసి 2 నుంచి 3 అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. సో ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే నవంబర్ 1వ తారీఖు అండి. వివరాలు ఏంటనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి తెలంగాణ ప్రభుత్వం 8 మంది ఐఏఎస్ అధికారులను బదిలీ చేసింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ రామకృష్ణారావు ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో ఆల్రెడీ హైకోర్టు సంబంధించి ఒక అప్డేట్ ఇచ్చారనమాట. ఉద్యోగులకు సంబంధించి భూదాన్ భూముల వ్యవహారంలో ఐఏఎస్ ఐపీఎస్లు తెలంగాణ హైకోర్టు ఊరట దక్కింది. అక్టోబర్ 17న సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును high court division bench suspend చేసిందనమాట. నాగారం సర్వే నంబరు అంటే 194, 195లో ఉన్న బ్యూరోక్రాట్స్ భూములను నిషేధిత జాబితా ఉంచాలంటూ గతంలో సింగిల్ బెంచ్ తీర్పు ఇచ్చిన విషయం తెలిసిందే. సింగిల్ బెంచ్ తీర్పును బ్యూరోక్రాట్స్ డివిజన్ బెంచ్ సవాల్ చేశారనమాట. ఆధార్ పరిశీలించి ఇవన్నింటినీ ఆధారాలను డివిజన్ బెంచ్ అవి భూదాన్ భూములు కానప్పుడు నిషేధిత జాబితాలు ఎందుకు ఉంచారని చెప్పేసి, సో ఇందుకు సంబంధించి వీరికి ఊరట ఇచ్చే ప్రయత్నం అయితే జరిగిందనమాట. ఈరోజు తేదీ నవంబర్ 1వ తారీఖు కాబట్టి తప్పనిసరిగా మారినాయన్నమాట రూల్స్ అన్నీ కూడా. ఆధార్ అప్డేట్ సంబంధించి ఏదైతే రుసుము అనేది మారిందనమాట. ఇందుకు సంబంధించి పిల్లల ఆధార్ కార్డు బయోమెట్రిక్ అప్డేట్ కోసం 125 రూపాయల రుసుమును రద్దు చేసింది. అంటే ఛార్జీలు అనేది ఈ రుసుము ఒక సంవత్సరం పాటు ఉచితంగా ఉంటుంది. పెద్దలకు అదేవిధంగా పేరు, పుట్టిన తేదీ, చిరునామా, మొబైల్ నెంబర్ వంటివి వివరాలను అప్డేట్ చేయడానికి 75 రూపీస్ ఖర్చు అవుతుందన్నమాట. అయితే వేలిముద్రల ఐరిస్కు బయోమెట్రిక్ మాత్రం 125 రూపాయలు అనేది ఖర్చు అవుతుంది. ఇక బ్యాంకులకు సంబంధించి కొత్తగా బ్యాంక్ నామినేషన్లు అంటే ఏంది, నలుగురికి అయితే అవకాశం అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక కొత్తగా జిఎస్టీ స్లాబ్ తీసుకొచ్చారు. నవంబర్ 1 నుంచి ప్రభుత్వం కొన్ని వస్తువులకు ప్రత్యేక రేట్లతో కొత్తగా 2 జిఎస్టీలు అమలు చేయనుంది. గతంలో ఉన్న 5%, 12%, 18%, 28% 4 స్లాబులు వ్యవస్థను భర్తీ చేసిందనమాట. సో ఇక అదేవిధంగా ఎన్పిసిఎస్ నుంచి యూపీఎస్ కాలపరిమితి మరోసారి నవంబర్ 30 వరకు అయితే గడువు అనేది పొడిగించారనమాట. పెన్షన్లకు సంబంధించి జీవిత ధృవీకరణ ఏదైతే పత్రాలకు సంబంధించి నవంబర్ చివరి నాటికి వారికి వార్షిక జీవిత ధృవీకరణ పత్రాలు కూడా సమర్పించాలని చెప్పేసి దీనిని వారి బ్యాంక్ శాఖల్లో జీవన్ ప్రమాణ పోర్టల్ ఆన్లైన్లో కూడా చేయవచ్చు అని చెప్పేసి రావడం జరిగిందనమాట. అదేవిధంగా ఎస్బీఐ కార్డులకు సంబంధించి కొత్తగా ఒక మార్పులు అయితే వచ్చాయి. నవంబర్ 1 నుంచి అంటే ఈరోజు ఎస్బీఐ కార్డు వినియోగదారులకు మోబిక్విక్ కావచ్చు, సిఆర్ఈడి వంటి థర్డ్ పార్టీ యాప్ల ద్వారా చేసే విద్యా సంబంధిత చెల్లింపులు 1% రుసుము అనేది వసూలు అనేది చేయనుంది. అదనంగా ఎస్బీఐ కార్డును ఉపయోగించిన వారి డిజిటల్ వ్యాలెట్లోకి 1000 రూపాయల కంటే ఎక్కువ మొత్తాన్ని జోడించినట్లయితే 1% రుసుము అనేది చెల్లించాల్సి అయితే ఉంటుందన్నమాట. చిన్న అప్డేట్ అయితే ఉందన్నమాట. తెలంగాణలో ఇంటర్మీడియట్ పరీక్షలకు సంబంధించి తేదీలు సంబంధించి పూర్తి షెడ్యూల్ని అయితే స్టేట్ ఇంటర్ బోర్డ్ అనేది ప్రకటించడం జరిగింది. సో 2026 ఫిబ్రవరి 25 తేదీ నుంచి మార్చి 18 వరకు ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ పరీక్షలు నిర్వహించనున్నారన్నమాట. ఇందుకు సంబంధించి ఆ షెడ్యూల్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి, కార్యదర్శులకు వచ్చి రావడం లేదు. అత్యంత ప్రాధాన్యత ఇచ్చినట్లే ఇచ్చి ఒక్కసారిగా బదిలీ అయితే చేస్తున్నారనమాట. సో ఇందుకు సంబంధించి మరో అప్డేట్ చూసుకున్నట్లయితే అధ్యాపకులకు సంబంధించి హెచ్ఆర్ఏ పెంచాలి. పాలిటెక్నిక్ అధ్యాపకులకు ఏఐసిటిఈ స్కేల్ పరిధిలో అధ్యాపకులకు, యూజీసీ పరిధిలో డిగ్రీ కళాశాల అధ్యాపకులకు గృహ భత్యం హెచ్ఆర్ఏ పెంచాలని ఉపాధ్యాయ సంఘాల సమన్వయ వేదిక రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు ఒంటేరు శ్రీనివాసులు రెడ్డి గురువారం ఒక ప్రకటన అయితే ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేశారు. ఇటీవల ప్రభుత్వం ఉద్యోగులకు డిఏ ప్రకటించిన తరుణంలో 9% ఉన్న హెచ్ఆర్ను 10%కి పెంచాలని కోరుతున్నారు. మరో అప్డేట్ చూస్తున్నట్లయితే పదవి విరమణ రోజే పోస్టింగ్. కరీంనగర్ ఈఎన్సీగా జి అనిల్ కుమార్ 4.5 నెలలుగా పోస్టింగ్ లేక వెయిటింగ్లో ఉన్న జి అనిల్ కుమార్ పదవి విరమణ రోజే ప్రభుత్వం పోస్టింగ్ ఇచ్చి ఉపశమనం కల్పించింది. కరీంనగర్ ఈఎన్సీగా జి అనిల్ కుమార్ నియమిస్తూ నిర్ణయం తీసుకుని తాజా నిర్ణయంతో వెయిటింగ్ కాలానికి వేతనంతో పాటు పదవి విరమణ ప్రయోజనాలు కరీంనగర్ ఈఎన్సీ పోస్ట్ నుంచి క్లెయిమ్ చేసుకోవడానికి వెసులుబాటు అయితే లభించిందనమాట. ఇందుకు సంబంధించి మరో అప్డేట్ చూసుకున్నట్లయితే సింగరేణికి 42,000 కోట్లు బకాయిలు చెల్లించాలి. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి. రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి కంపెనీకి బకాయి పడిన 42,000 కోట్లు చెల్లించాలని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి కోరారు. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ముఖ్యంగా అంగవైకల్యంతో పాటు ప్రత్యేక అవసరాలున్న విద్యార్థులకు బోధించే టీచర్లకు టెట్ రాయాల్సిందేనని హైకోర్టు తేల్చి చెప్పింది. అభ్యర్థులందరూ పరీక్షా ఫలితాలను వెల్లడించి నియామకాలకు సంబంధించి ప్రభుత్వం తదుపరి ప్రక్రియ చేపట్టవచ్చని చెప్పేసి స్పష్టం చేసింది. పిటిషనర్లకు సంబంధించి ఫలితాలు సీల్డ్ కవర్లో సమర్పించాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అంటే టెట్ సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ను కొట్టివేసింది. స్కూల్ అసిస్టెంట్ సెకండరీ గ్రేడ్ విభాగంలో స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లకు టెట్ నుంచి మినహాయింపులు ఇవ్వాలని కోరుతూ హైకోర్టులో పిటిషన్ దాఖలయ్యాయన్నమాట. సో ఈ పిటిషన్లపైన ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అపరేష్ కుమార్ జస్టిస్ ఇక శుక్రవారం అంటే ముఖ్యంగా తీర్పు వెల్లడించడం జరిగింది. టెట్ తప్పనిసరిగా రాయాల్సిందంటూ గత ఏడాది ఫిబ్రవరి 28న రాష్ట్ర ప్రభుత్వం వెలువరించిన జీవోలో నంబరు 4 చట్టవిరుద్ధమని పిటిషనర్ తరపు న్యాయవాదులు వాదించారు. సో మొత్తం మీద అయితే టీచర్లు తప్పనిసరిగా టెట్ రాయాల్సిందంటూ ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి.